నమస్తే అందరికీ, welcome to Anjali fashions99. ఈరోజు అయితే ఒక హ్యాండ్ చూపిస్తున్నా కదా, maggam work అనమాట. నెట్ దగ్గర లైనింగ్ లేకుండా ఎట్లా ఫినిషింగ్ చేసుకోవాలో చూద్దాము. సో హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ మిడిల్లోకి వచ్చేటట్టు లైనింగ్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలంట. మెయిన్ అదనమాట. కొంచెం క్రాస్ వచ్చి సైడ్కి పోయినా పైన ఉన్న ఫ్లవర్ సైడ్కి కనబడ్డా అస్సలు బాగోదు. వీళ్ళు ఫోటో ఎట్లా పంపిస్తే అట్లా నేను వర్క్ చేయించిన అనమాట. దానికి ఫోటోలో కూడా వర్క్ ఎడ్జ్ నుంచి ఉంటుంది, కింద కొంచెం ప్లెయిన్ ఉండి పైన వర్క్ ఉంటుంది, హ్యాండ్కి మిడిల్లో వర్క్ కనబడుతుంది అనమాట. సో దానికోసం కింద నేను పైపింగ్ వేసేసుకుంటా. తర్వాత పైనకు వచ్చేసి మిడిల్లో ఎక్కడైతే మనకు కంపల్సరీ మిడిల్కి మనకు లైనింగ్కి ఒక ఫోల్డింగ్ అనేది ఉంటుంది, ఆ ఫోల్డింగ్ని చూసుకుంటూ ఇక్కడ వర్క్ ఏదైనా మధ్యలో ఎక్కడ వస్తుందో అక్కడ ఒక నేను సేఫ్టీ పిన్ పెట్టిన అనమాట. సో అక్కడ నుంచి అయితే మనకు కదలదు. సో ఏదైనా సరే పిన్ అయినా ఏదైనా నీడిలైనా ఏదైనా పెట్టేసుకోవాలి, లేదంటే సైడ్కి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. సో అట్లా అని చెప్పి మనము మొత్తం లాక్ చేసేస్తాం అనమాట. సైడ్కి మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని మనం పెట్టుకుంటే మనకు మిడిల్లో ఏదైనా ఫ్లవర్ కానీ ఏదైనా పైకి కనిపించేది అంటే మిడిల్లో కరెక్ట్ మనకు షోల్డర్ నుంచి కొంచెం కిందికి కనిపించే ఫ్లవర్ కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది, లేదంటే సైడ్కి వెళ్ళిపోతుంది అనమాట. సో ఎక్కడిదక్కడ కుట్టేసేసుకొని ఇంకా మనకు నార్మల్ హ్యాండ్ ఎట్లుందో అట్లా నేను కుట్టేసేసుకున్నాక తర్వాత లోపల ఉన్న లైనింగ్ అయితే ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నా చూడండి. మిషన్ ఎంబ్రాయిడరీ అయితేనేమో నేను డైరెక్ట్ మలిచేసి కుట్టేసేసుకుంటాను, నాకు కనబడను కూడా కనబడదు, కుట్టు అనేది కనబడదు. అంటే కలర్ని బట్టి ఒకవేళ కనబడితే ఎట్లా కుట్టాలనేది ఈ వీడియోలో మీకు తెలిసిపోతుంది ఒకవేళ మిషన్ ఎంబ్రాయిడరీకి అయినా. సో నేను మధ్యలో ఏంటంటే ఎక్కడైతే గ్యాప్ అయి ఉందో అక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సో దానికి మనం మలిచి కుడతాం, దానికోసం ఖర్చు కావాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఉంటే మాత్రం మనం డబ్బా షేప్లో కట్ చేసేసుకుంటాం, దానికి కొంచెం ఖర్చు వదిలేసేసుకొని డబ్బా షేప్లో అనమాట. ఎక్కడైతే వర్క్ ఉందో దానికి కొంచెం ముందు వచ్చేటట్టు కట్ చేసుకుంటాం. లైనింగ్ని లోపల కట్ చేసేసుకుంటే మలిస్తే ఇంకా మొత్తం బయట ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇప్పుడు ఉన్నది సన్న లైనింగ్. సో ఆ లైన్కి మనం ఎక్స్ట్రా కట్ చేసేంత క్లాత్ అయితే లేదనమాట. సో నేను జస్ట్ స్లిట్ లాగా పెట్టేసుకొని చిన్నగా కట్స్ పెట్టేసుకుంటున్నా, ఓపెన్ పెట్టేసుకుంటున్నా. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి మలుచుకుంటాను అనమాట. సో మలుచుకునేటప్పుడు కూడా మనకు డైరెక్ట్ మలిచి కుట్టేటప్పుడు కుట్టడానికి అస్సలు రాదనమాట. సో మిషన్ మీద అసలే రాదు, చేతితో కుట్టాలి, సూది తీసుకొని కుట్టాలన్నమాట. సో ఆ ఫినిషింగ్ ఎట్లా చేయాలో చూద్దాం అనమాట. తెలిస్తే ఎంత ఈజీయో ఫినిషింగ్ చేసేటప్పుడు మాత్రం చూడనీకి అంతనే ఈజీ కనబడుతుంది, కానీ కుట్టేటప్పుడు తెలుస్తుంది అనమాట. బయటికి కనబడద్దు, పర్ఫెక్ట్గా ఉండాలి, మళ్ళీ ఫినిషింగ్ పర్ఫెక్ట్ చేయాలి, ఊడకుండా చేయాలన్నమాట. సో అదంతా కరెక్ట్గా ప్రాక్టీస్ కంపల్సరీ కాన్సన్ట్రేషన్ పెట్టి మనం కుడితే ఎట్లయినా ఏదైనా మనం కుట్టగలుగుతాం అనమాట. సో ఇప్పుడు నాకు ఎక్కడైతే వర్క్ అదే నెట్ ఉందో ఆ నెట్ కనబడే దగ్గర మాత్రం కట్ చేస్తున్నాను అనమాట. సో నేను మిడిల్ నెట్ అయితే ఎక్కడ ఎంత ప్యాచ్ ఉందంటే ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఉందనమాట. సో దానికి మిడిల్ వచ్చేటట్టు నేను కట్ చేసుకుంటున్నాను అనమాట. సో అట్లా కట్ చేసేసుకొని ఫోల్డ్ చేసేస్తా. ఆ ఫోల్డింగ్ కూడా ఎట్లా చేస్తానో చూడండి. కట్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కట్ చేయాలి. కొంచెం నెట్ కట్ అయినా మనమే మళ్ళీ తీసుకొని ఆ 3-4 వేల వరకు ఉంది కదా, దాన్ని మళ్ళీ మనం చేయించాలి హ్యాండ్కి. సో కంపల్సరీ కాన్సన్ట్రేషన్ అయితే అవసరము. కింద కట్ అయ్యేటప్పుడు మనకు తెలుస్తుంది ముందే ఎక్కువ హెవీగా ఏదో కట్ అవుతున్నట్టు, అందుకనే చూసి తేడా అనిపిస్తే ఆపేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు నేను మలిచి చూపిస్తున్నా మీకు ఎట్లా మలుచుకోవాలనేది. నార్మల్గా ఇది స్ట్రైట్ ఉంది కాబట్టి ప్రాబ్లం ఏముండదు. మనకు ఏదన్నా రౌండ్ నెక్స్ ఏమన్నా మలిచేటప్పుడు మాత్రం ఇబ్బంది అవుతుంది అనమాట. సో అట్లా ఏమైనా వచ్చినప్పుడు కూడా నేను కట్ చేసి కుట్టి చూపిస్తా. ఒకవేళ మీకు ఇది చూసినాక ఒక ఐడియా వస్తే మీరు సొంతంగా ఆ రౌండ్ నెక్స్ ఏమైనా వచ్చినా కూడా కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, ఎక్స్ట్రా కట్ చేస్తాం కాబట్టి మనం లోపలికి వెళ్ళిపోదు క్లాత్, బయట కొంచెం బయటకు ఉంటుంది కాబట్టి మనం మలిచి పెట్టినప్పుడే లోపలికి పోతుంది అన్నట్టు. అందుకని మనకి ఎంత కావాలో అంత మలుచుకోవచ్చు. నేను మొత్తం ఎంత ఉందో అంత కట్ చేయకుండా జస్ట్ స్లిట్ అయితే పెట్టిన, చిన్నగానే ఉందన్నమాట వర్క్ అనేది, దాని ఫినిషింగ్ కోసం అయితే ఇట్లా పెట్టిన అనమాట. సో ఇప్పుడు నేను సైడ్స్ కట్ చేసి ఒక స్లిట్ అంటే ఓపెన్ పెట్టుకున్నాక జస్ట్ సైడ్స్ కూడా బాక్స్ షేప్లో కొంచెం 1 ఇంచ్ వరకు అయితే పైకి కిందికి కట్ చేసేసుకుంటున్నాను వర్క్కి కొంచెం, ఎందుకంటే ఆ మూల అనేది ఫోల్డింగ్ అవ్వదనమాట. అన్ని మూలలు ఇప్పుడు ఇక్కడ పైకి కిందికి ఫోల్డ్ చేసినా కూడా సైడ్ కూడా ఫోల్డ్ చేయాలి, అది కూడా ఫినిషింగ్ చేయాలి కదా, మరి అట్లనే క్లాత్ వదిలేయద్దు మనం. సో దానికోసం అయితే నేను ఒక కొంచెం హాఫ్ ఇంచ్ లోపలికి అయితే సైడ్ లోపలికి కూడా కట్ చేసేసుకున్నాను అనమాట సైడ్స్కి. అంటే మీకు ఇప్పుడు అడ్డంలో చక్కగా కట్ చేసినా కదా, అట్లా పొడవునా కూడా సైడ్స్కి ఒక 1 ఇంచ్ వరకు పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ చిన్నగా ఓపెన్ పెట్టేసుకొని సైడ్స్ అనేవి ఫినిషింగ్ చేసేసుకుంటాం అనమాట. సో ఇట్లనే సేమ్ ఇందా మగ్గ ఎంబ్రాయిడరీ కూడా ఇట్లనే చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇది నీడిల్తో కుట్టాలి. ఇట్లా చక్కగా మనం మలిచి డైరెక్ట్ నీడిల్తో కుడితే ఫినిషింగ్ అస్సలు రాదనమాట. సో దానికోసం నేను ఏం చేస్తాను చూడండి, ఏం లేదు, జస్ట్ ఏంటంటే సో ఎంత మలవాలనుకుంటున్నాం అనేది మనం మలిచి ఒక మార్క్ లాగా పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. అంటే మంచిగా ఇట్లా గోరుతో గట్టిగా అంటే మనకు ఒక చిన్న మరక లాగా పడిపోతుంది అనమాట, ఫోల్డింగ్ లాగా ఒక ఫోల్డింగ్ పడిపోతుంది. సో అట్లా మనం మొత్తం ఆ షేప్లో ఒక చిన్న ఫోల్డింగ్ వచ్చేటట్టు మొత్తం మలిచేసుకోవాలన్నమాట. సో అట్లా మనం మలిచేసుకుంటే తర్వాత కుట్టేటప్పుడు మనకు ఈజీ అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను మలిచేసుకుంటున్నాను అనమాట. సో అట్లనే అన్ని సైడ్స్ కూడా మనం మలిచి పెట్టేసుకుంటాం. సో మనకు ఏంటంటే కొన్నిసార్లు వర్క్ కూడా బయటికి ఎక్కువ తక్కువ ఉంటుంది అనమాట. సో మనకు బయట కనిపించేది అంటే అట్లా కట్ వర్క్ లాగా ఉన్నది, దాన్ని మనం ఏం చేయలేమన్నమాట. సో చేసే ఎక్స్పర్ట్స్ ఏమైనా చేస్తారేమో కానీ మనకంత అంత చిన్నగా ఫినిషింగ్ చేయాలనుకుంటే ఇంకా మనం సపరేట్గా ప్యాచ్ చేసుకోవాల్సిందే అనమాట. సో ఆ చిన్న కట్ వర్క్స్ బయటికి కనబడ్డా నో ప్రాబ్లం, మనకు స్ట్రైట్గా ఎక్కడుందో అక్కడ మనం మలిచేసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఏంటంటే మనం ఎక్కడైతే మలిచేసినామో కరెక్ట్ ఆ లైన్ పైన మనం మడత ఏదైతే లైన్ పడిందో ఆ లైన్ పైన గమ్ పెట్టుకొని మనం లోపలికి ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం ఎంత ఫినిషింగ్ మనం పర్ఫెక్ట్ పెట్టి కుట్టినా కుట్టేటప్పుడు మాత్రం క్రాస్ వస్తుంది. ఇట్లా మనం గమ్ పెట్టేసుకొని తర్వాత మనం నీడిల్తో కుట్టాలన్నమాట. సో ఇది మనం మలిచే కరెక్ట్ మలిస్తే ఇంకా కుట్టేటప్పుడు కూడా ఏ ఇబ్బంది ఉండదు అనమాట. సో నేను ఇట్లా పైకి ఎక్కువ వర్క్ ఉన్నా కూడా అది నేను పట్టించుకోకుండా నార్మల్గానే స్ట్రైట్ ఎక్కడి నుంచి ఉందో అక్కడికే వేసేసిన అనమాట లైనింగ్. ఇంకా అది పక్కగా అట్లా చేయాలి అనుకుంటే మాత్రం ఇంకా ప్యాచ్ లాగా వేసుకొని చేసుకోవాలి, అంత అవసరం అయితే లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే నెట్ అనేది ఉంది కదా, అంటే ఫ్రీగానైతే లేదు కదా బయటికి, ఊరికనే అట్లా కట్ వర్క్ లాగా ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట వదిలేస్తే, అట్లా అన్నట్టు ఏం లేదు కదా. సో మనం లైనింగ్ని అట్లా స్ట్రైట్గా వేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
సో ఇప్పుడు నేను పైన దానికి గమ్ పెట్టినా కరెక్టే ఫోల్డింగ్ చేసినా అని ఒక్కసారి చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన గమ్ ఆరిపోయింది అనుకో, ఇక మళ్ళీ తీసి పెట్టాలంటే మన వల్ల కాదు, పెట్టినా అంత షేప్ అయితే కరెక్ట్ రాదనమాట. సో నేను మలిచినాక ఒకసారి బయటకు ఓపెన్ చేసి చూస్తే చాలా ఎక్కువ ఉంది లైనింగ్. ఎక్కువ ఉండడం వల్ల కూడా లోపలికి నీట్గా మలిస్తే కూడా ఉబ్బెత్తుగా ఉంటుందన్నమాట. సో దానికోసం అని చెప్పి నేను ఎక్స్ట్రా కొంచెం ఉంటే అది కట్ చేసేసిన, ఎందుకంటే అక్కడ షేప్ డిఫరెంట్గా ఉంది కాబట్టి ఆ కొంచెం ఎక్కువ వచ్చిందనమాట. సో మనకు ఆ లోపల ఉన్న సైజుని బట్టే మనకు లైనింగ్ని తీసుకోవాలి, ఏ షేప్ ఉందో ఆ షేప్ అనమాట. సో ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు ఉంటేనే సరిపోతుంది ఎక్స్ట్రా అనేది. మళ్ళీ ఎక్కువ ఉన్నా కూడా లోపల అంత నీట్గా రాదు, కుట్టినాక అంత క్రాస్గా వస్తుంది అనమాట. సో నేను ఆ షేప్లో ఇందాకనే మలుచుకున్నా కాబట్టి నాకేం ఇబ్బంది కాలేదు. సో నేను కొన్ని ఎడ్జ్ నుంచి వేయకుండా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా లైన్ ఉంది కాబట్టి అక్కడ నుంచి స్టార్ట్ చేసినట్టు మిడిల్ నుంచి స్టార్ట్ చేసేసిన. సో ఫస్ట్ మిడిల్లో దానికి గమ్ పెట్టేసేసుకొని ఇంకా సైడ్స్ అన్నిటిని సాఫ్ట్గా ఐరన్ చేసినట్టుగా నీట్గా హ్యాండ్స్తో అంటా ఉంటే ఎక్కడ ముడత రాకుండా వచ్చిందనమాట. సో దాన్ని మనం మళ్ళీ లైన్ గమ్ పెట్టుకొని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. సో మనం పెట్టుకున్నాక ఒక్కసారి బయట నుంచి చూస్తే మనకు నీట్గా కనబడాలి, కనబడకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే గమ్ అప్పుడు కొంచెం ఆరకుండా ఉన్నప్పుడే, అంటే పచ్చిగా ఉన్నప్పుడే మనం మలచాలన్నమాట. లేదంటే మళ్ళీ ఆరిపోతే గట్టిగా అయిపోయి మళ్ళీ చేసినా నీట్గా రాదు, అసలు ఏదో గట్టిగా పేపర్ని మలిచినట్టు అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి 10 సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చెప్తాను ఇదన్నీ డెలికేట్ అనమాట. ఈ క్లాత్ అనేది కొంచెం డెలికేట్, ఒక్కసారి మళ్ళీ మన చేతి దాటిపోయినాయి అంటే కొత్త తీసుకోవాల్సిందే తప్పించి దాని ఆల్టరేషన్స్ చేయనీకి ఉండదు అనమాట. సో ఫస్ట్ కుట్టే ముందు ఇట్లా మొత్తం నీట్గా గమ్ పెట్టేసేసుకొని మనం మంచిగా ఫోల్డింగ్ చేసేసుకుంటే ఇంకా కుట్టేటప్పుడు మనకు అస్సలు ఇబ్బంది అయితే కాదు. ఈ సైడ్స్ కూడా కంపల్సరీ ఫినిషింగ్ చేసుకుంటే మనకు బయటికి ఏమంటారు ఆ పోగులు అనేది ఎడ్జెస్ చినిగిపోకుండా ఉంటాయి అనమాట. సో ఇప్పుడు మీకు చూస్తే అర్థమైపోతుంది కనుక లోపల ఒక సైడ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. తర్వాత పైన సైడ్ ఆ ఎడ్జ్లో మిడిల్ పాయింట్లో కొంచెం ఎత్తుగా ఉంది కాబట్టి అది అడ్జస్ట్ చేయడమే కొంచెం టైం పట్టింది అనమాట. ఎందుకంటే అక్కడ పైన ఎత్తుగుండి 2 లీవ్స్ లాగా ఉన్నాయి, బయటకు వచ్చింది అనమాట డిజైన్, తర్వాత లోపలికి ఉంది అది. సో లోపల ఎక్కడైతే లైన్ వర్క్ కనబడుతుందో లైనింగ్ అక్కడనే అక్కడ వరకే మలిచేసేయాలన్నమాట. సో మనం ఈ షేప్ ఉంది కదా అని చెప్పి కొంచెం పైకి తీసుకున్నా కూడా లోపల నుంచి అయితే నీట్గా కనబడదు. అట్లా కావాలనుకుంటే చిన్న కట్టు పెట్టేసి దేని దానికి వేసేసేయాలన్నమాట. కొంచెం కట్టులాగా పెట్టేసి ఆ 2 ఆకులా ఉన్నాయి కదా దాన్ని కవర్ చేయొచ్చు. లేదంటే కొంచెం బయటికి ఇలా వర్క్ కనబడ్డా నో ప్రాబ్లం అనమాట. సో మనకు గుచ్చుకోకుండా ఉంటే చాలన్నమాట. కొంచెం ఇబ్బంది పెడితే కొన్ని వర్క్స్ జరీస్ అనమాట. సో అట్లా గుచ్చుకోకుండా ఉంటే కొంచెం బయటికి కనబడ్డా ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ అట్లా వద్దు మాకు అది కూడా కనబడద్దు అనుకుంటే ఇంకా చెప్పిన కదా ప్యాచ్ లాగా వేసేసుకోవాల్సిందే, చాలా టైం పడుతుంది అనమాట. సో ఇట్లా మనం గమ్ పెట్టేసేసుకొని మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాక తర్వాత మనం నీడిల్తోనే స్టిచ్ చేసేసుకుంటాం అనమాట. అది చాలా ఈజీ. ఆల్రెడీ ఎడ్జెస్ అన్నీ ఫినిషింగ్ చేసి ఉన్నాయి కాబట్టి నీడిల్ తీసుకొని మనం లైనింగ్ని అటాచ్ చేసుకుంటే సరిపోతుంది మెయిన్ ఫ్యాబ్రిక్కి. తర్వాత మనం డైరెక్ట్ గమ్ము కూడా పెట్టి అతక పెట్టేసి అనుకోవచ్చు, అట్లాంటి పనులు అయితే చేయొద్దు. ఎందుకంటే ఏమన్నా స్వెట్ ఏమైనా వచ్చినా లేకపోతే గట్టిగా లాగినా అంటే మనం ఉల్టా బ్లౌజ్ వేసుకొని ఉల్టా తీసేటప్పుడు ఉల్టా వస్తుంది కదా, అప్పుడు బ్యాంగిల్స్ తట్టిన ఎక్కడికక్కడ ఊడిపోతుంది లైనింగ్, అస్సలు బయటికి కనిపిస్తుంది. ఇక అందుకనే చెప్తున్నా కంపల్సరీ సూది తీసుకొని కుట్టాలి, దగ్గర దగ్గర కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇది స్క్వేర్ షేప్లో ఉంది కాబట్టి ఈజీగానే అనిపిస్తుంది. ఏమైనా రౌండ్ షేప్ కానీ ఇంకేదన్నా పెద్ద పెద్ద ఫ్లవర్స్ కానీ లేదంటే బటర్ఫ్లైస్ కానీ అట్లా కుట్టేటప్పుడు ఎట్లా కుట్టాలనేది ఒకవేళ అట్లాంటి బ్లౌజెస్ ముందు వచ్చినప్పుడు నేను కంపల్సరీ కుట్టి చూపిస్తాను అనమాట. ఏదైనా సరే కొంచెం టైం పడుతుంది, కాదనే ముచ్చట అయితే ఉండదు. ఎందుకంటే ఒక బ్లౌజ్ కుట్టే టైంలో ఇదైతే 2-3 బ్లౌజులు కుట్టొచ్చు ఈ ఒక్క జాకెట్ కుట్టే బదులు. హార్డ్ వర్క్ అట్లా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకు ప్యాషన్ ఉండాలి, ఏదైనా కుట్టగలుగుతా అనే ఒక ఆలోచన ఉంటే కంపల్సరీ ఏదైనా ఒక ఐడియా వస్తుంది అనమాట. సో ఇట్లా ట్రై చేసి చూడండి, వస్తుంది కంపల్సరీ. ఏ షేప్ అయినా సరే కొంచెం లైన్స్ ఎన్ని స్ట్రైట్గా అంటే వంకర కుట్టకుండా మంచిగా ఐరన్ చేసుకుంటూ కుడితే ఫినిషింగ్ కూడా బరాబర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇది ఐరన్, మనము ఇది గమ్ పెట్టేసి లైట్గా ఐరన్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఏం కాదు, మంచి నీట్గా ఇంకా గమ్ము బాగా కూర్చుంటుంది. ఎందుకంటే కాకపోతే ఏంటంటే ఇంకో రిస్క్, ఈ లైనింగ్ చేసేటప్పుడు నెట్ మీద పడ్డది అనుకోరి ఏం లేదు, బ్లౌజ్ కాలిపోతుంది అనమాట. సో అవన్నీ చూసి ఇవన్నీ కొంచెం ఎక్స్పీరియన్స్ తోటి ఒకసారి కాలితే అట్లా ఐడియా అనేది కంపల్సరీ వస్తుంది అనమాట. సో ఇట్లా డెలికేట్ ఐటమ్స్ చేసేటప్పుడు కంపల్సరీ ఒక న్యూస్ పేపర్ పెట్టి చేయాలన్నమాట. సో అట్లా డైరెక్ట్గా న్యూస్ పేపర్ పెట్టిన నెట్ అయితే పక్కా కాలుతుంది. చూసుకొని లైట్గా వేడి ఉండేటట్టు పెట్టి న్యూస్ పేపర్ పెట్టేసి చేయాలన్నమాట. సో ఒకవేళ మాకు వచ్చు చేయగలుగుతామంటే మేము డైరెక్ట్ నెట్ అనకుండా లైనింగ్ని కొంచెం ఇట్లా సాఫ్ట్గా అంటే సరిపోతుంది అనమాట. సో ఏదైనా సరే నెట్కి ఐరన్ బాక్స్కి చాలా ఫ్రెండ్లీ అనమాట. అది మాత్రం దగ్గర పెట్టినప్పుడు కంపల్సరీ అంటుకుంటుంది. నువ్వు ఎంత తక్కువ పెట్టినా సరే అంటుకునే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఒక్కొక్క స్టెప్ పర్ఫెక్ట్గా కుట్టినప్పుడు మనకు పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే కంపల్సరీ పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇట్లా ఎడ్జెస్ కూడా కొంచెం కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ప్రతిదీ నీట్గా అడ్జస్ట్ చేసిన అనమాట. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా పర్ఫెక్ట్గా షేప్లో మనం మలిచేసినామని చెప్పి. సో మనం కరెక్ట్ షేప్లో మనం ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కుట్టేసుకోవాలన్నమాట. సో సూది దారము డబల్ పెట్టేసేసుకొని దాన్ని ఫినిషింగ్ చేసేసుకోవాలి. ఆరినాక చేసుకుంటే సూది అయితే దిగదు, పచ్చిగున్నప్పుడు చేసుకుంటే ఏంటంటే ఆ గమ్ము ఆ దారంతో పాటు ఆ బ్లౌజ్ పీస్ కంటేసుకొని నీట్గా ఉండిపోతుంది అన్నట్టు. ఇక కదలని కూడా కదలదు అనమాట ఆరినాక. ఇంకా తర్వాత మనం హెమ్మింగ్ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటే సరిపోతామంట. హెమ్మింగ్ చేసినట్టయినా లేదంటే ఫాల్స్ ఎట్లా వేసుకుంటామో అట్లా కుట్టేసుకుంటే సరిపోతుంది. దగ్గర దగ్గర కుట్టాలి. కుట్టేటప్పుడు మాత్రం ఇది కూడా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే మన కింద maggam work తాకుతూ ఉంటుంది కదా, ఆ పూసలు అవి ఇవి కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో నేనైతే హ్యాండ్తో కుడుతున్న కొద్దీ అసలు కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే కింద హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, అవి తడతా ఉన్నాయి అనమాట. సో అవన్నీ ఓపికగా నీట్గా అనుకుంటే కంపల్సరీ కుట్టేటప్పుడే కొంచెం సాఫ్ట్గా అనుకుంటే కుట్టాలన్నమాట. మళ్ళీ ముడతలు వచ్చిన వర్క్ అనేది మళ్ళీ ముడతలు ముడతలు కనిపిస్తుంది. ఆ పూసల మీద పడుతుందా, సైడ్కి పడుతుందా కుట్టు, అవన్నీ చూసుకొని కుట్టాలి. ఎందుకంటే బయటకు కనిపించినా కూడా బాగుండదు. దారం కూడా కొంచెం తేడా అయినా కూడా అది కూడా డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. అవన్నీ మైండ్లో పెట్టుకొని కుట్టాలి కుట్టేటప్పుడు. ఇంకా ఎట్లా కుట్టడం అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి ఇది ఫార్వర్డ్గా పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే ఇంతే, ఇంకా మొత్తం మిగతా అంతా కుట్టేసుకుంటే సరిపోతుంది. మీకు ఓవరాల్గా ఫైనల్గా చూస్తే ఆ డిజైన్ ఎట్లా వచ్చిందో మీకు ఒక్కసారి చూపిస్తే చూడండి, ఇదనమాట. సో నేను కింద పైపింగ్ వేసేసుకున్నాను. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన ఫోటోలో పైపింగ్ కూడా లేదు, నేను వేసిన అనమాట. నార్మల్గా ఫోల్డింగ్ ఉండే కొంచెం పట్టిలాగా సేమ్ కలర్తో పట్టిలాగా ఉందనమాట. ఇప్పుడు ఆ హ్యాంగింగ్స్ని మంచిగా కనబడాలి అంటే కంపల్సరీ మన కింద లెంత్ ఉంటేనే కదా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఎల్బో లెంత్ దగ్గర హ్యాంగింగ్స్ కింద పెడితే ఇంకా ఏడికొస్తాయి, అసలు బాగుండదు కాబట్టి అది పైకే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుంది కదా, నేను కుట్టేసేసుకున్నా. కొంచెం ఎడ్జెస్ అనేది షార్ప్గా ఉంటే అవి వదిలేసిన అనమాట, స్ట్రైట్గానే పెట్టిన అనమాట. సో అవి వదిలేసుకున్నా అంత ప్రాబ్లం ఏమి ఉండదు, ఎందుకంటే అది నెట్టుకి అటాచ్ అయ్యింది కాబట్టి మనకేమి ఇట్లా లేచినట్టు మనకు తగలవు అనమాట. అదే ఊరికే కట్ వర్క్ లాగా పైకి గాలికి వదిలేసినట్టు ఉంటే కంపల్సరీ బయటకు వచ్చేస్తాయి అనమాట. సో అట్లా ఉండకుండా ఉండాలి. సో ఎంత ఈజీగా ఉందో కదా, మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఎందుకంటే ఇట్లాంటివి చూసి మనం భయపడొద్దు అనమాట. సో మనకి ఎట్లా ఈజీ అనిపిస్తే అట్లా కుట్టేసుకోవడమే. ఇంకో హ్యాండ్స్ కూడా నేను కుట్టిన, ఇంకో బ్లౌజ్ కుట్టేటప్పుడు చిన్న షార్ట్ అయితే తీసిన అనమాట. ఇది కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.